ఋషికొండ ప్యాలెస్ కట్టిన డబ్బులతో అన్నమయ్య ప్రాజెక్టు పూర్తయ్యేది జగన్మోహన్ రెడ్డి పాపాల పాలనకు ఋషికొండ ప్యాలెస్ నిదర్శనం ప్రజా వ్యతిరేకతను ఈవీఎంల మీద నెట్టి తృప్తి పడుతున్న జగన్ బ్యాచ్ ప్రభుత్వ సొమ్ముతో ఇంటికి పర్మిషన్ నిర్బేసిన జగన్ మదనపల్లి అభివృద్ధి కోసం ప్రణాళిక బద్దంగా ఎమ్మెల్యే షాజహన్ బాషా అని వెల్లడించిన టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్చ వెంకటేష్ మీడియా సమావేశం తన అసమర్థ పాలనను ఈవీఎంల పైన రుద్దడం జగన్మోహన్ రెడ్డికి సాధ్యమైందని చేతకాని పాపాల పాలనలో రుషికొండ ప్యాలెస్ కట్టిన సొమ్ముతో ఉమ్మడి కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్ట్ పూర్తయిందని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆచె వెంకటేష్ విమర్శలు గుప్పించారు ప్రస్తుత మాట్లాడినటువంటి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి అదేవిధంగా ఈరోజు ఓడిపోయాక దిక్కు దిలేక ఈవీఎంల మీద నవ్వబడుతున్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తాపానికి ఆయన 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 చేసినటువంటి ప్రజా వ్యతిరేక పాలనకు నిదర్శనంగా ప్రజలు ఇచ్చిన తీర్పుని ఆయన ఇంతవరకు కూడా అర్థం చేసుకోలేకుండా పోతున్నాడు గతంలో రెండు లక్షల రూపాయలు ఫర్నిచర్ తీసుకెళ్లాడని చెప్పి మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ ఇంట్లో ఉందని చెప్పి శివప్రసాద్ గారే స్వయంగా లేఖ రాసి స్వాధీనం చేసుకోమంటే అంతవరకు ఆ ఫర్నిచర్ ఉన్న సంగతి కూడా తెలియకపోయినా అతని మీద కేసులు పెట్టి దొంగతనం కేసులు పెట్టి వేధించి ఆయన ఆత్మహత్య కార్యక్రమారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తాడేపల్లిలో దాదాపు యాభై కోట్ల రూపాయల ఫర్నిచర్ ఆయన అట్టి పెట్టుకుని ఇంతవరకు కూడా ప్రభుత్వాన్ని హ్యాండ్ చేయలేదు ఆయన ఫర్నిచర్ దొంగ అంతేకాదు ఋషికొండను విశాఖపట్నంలో బోడుగుండు చేసి అక్కడేదో టూరిజం రిసార్ట్స్ కడతానని చెప్పి ప్రజలకు నమ్మించారు తీరా ఇప్పుడు ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత అక్కడ వెళ్ళి చూస్తే అక్కడ విదేశాల నుండి తెప్పించినటువంటి ఇటాలియన్ మార్బల్తో దగదగలు మెరిసిపోతూ కట్టినటువంటి బిల్డింగులు అంటే ముప్పై సంవత్సరాలు లేని అధికారంలో ఉంటా కలలుగని తన ఇద్దరు కూతుర్లకు తనకు ఒక బ్రహ్మాండమైన ప్యాలెస్లు విదేశాల్లో నిర్మించే స్థాయిలో విశాఖపట్నంలో నిర్మించాడు ఆయన బాత్రూంలో కూర్చుంటే కూడా సముద్రం కనపడాల ఆ విధంగా తన భార్య సతీమణికి భారతీరెడ్డికి ఒక ప్రజెంటేషన్గా ఈ బిల్డింగ్లు అన్ని కూడా ఇద్దామనుకున్నాడు ఇవన్నీ ఇప్పుడు బయటపడుతున్నాయి ఐదు వందల నలభై కోట్ల రూపాయల ప్రజ ప్రజల ధనము దుర్వినియోగం చేశాడు దానిని గాన మన కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు కనుక కట్టుంటే ఉంటే ప్రాజెక్టులు పూర్తయ్యేటివి గతంలో ఇతని నమ్మి ఐఏఎస్ అధికారులు ఐపిఎస్ అధికారులు చేసిన పాపాలు తవ్వుతూ ఉంటే ఒకటొకటి ఇప్పుడిప్పుడే బయటపడతా ఉన్నాయి ఇతని పాపాలు క్షమించరాని పాపాలు ఆ విధంగా ఆర్థిక నేరాలకు మరోసారి పాల్పడ్డాడు ఇతనిని చరిత్ర క్షమించదు ప్రజలు క్షమించరు అంతేకాదు ఈయన ఎంత చేసిన విధ్వంసం కోలుకోవాలంటే పోలవరం చేసినటువంటి డ్యామేజ్ రాజధాని లేకుండా చేసినటువంటి పరిస్థితి వీటన్నిటికీ తగిన పరిష్కారం లభించాలంటే చంద్రబాబు నాయుడు సరైన ముఖ్యమంత్రి అని చెప్పి ప్రజలు తీర్పిచ్చారు కాబట్టి ఈ ఎన్నికలలో తగిన గుణపాఠం జగన్మోహన్ రెడ్డికి చెప్పారు ఇక మదనపల్లి నియోజకవర్గానికి వస్తే షాజహాన్ బాషా గారు మొన్ననే మదనపల్లి అధికారులతో అందరినీ పిలిచి రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు బ్రహ్మాండంగా అన్ని డిపార్ట్మెంట్ వైస్ రివ్యూ చేశారు అక్కడ అభివృద్ధికి తీసుకోవాల్సినటువంటి చర్యలను ఆయన అధికారులకు సూచించారు రామసముద్రం మదనపల్లికి నిమ్మనపల్లి మదనపల్లికి డబుల్ రోడ్డు వేయడానికి ఎస్టిమేషన్లు వేయమని చెప్పి అధికారులకు సూచించడం జరిగింది మదనపల్లిలో సిటీఎం రోడ్ను వెడల్పు చేయడం కానీ గాంధీ రోడ్ను వెడల్పు చేయడానికి తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి కూడా అక్కడ చెప్పడం జరిగింది అదేవిధంగా శాశ్వతంగా మదనపల్లెలో త్రాగునీల పరిష్కారానికి వెలుగుండ నుండి ఒక పైప్ లైన్ వేయడానికి కూడా ఎస్టిమేషన్ వేయడానికి అధికారులను ఆయన ఆదేశించడం జరిగింది ఎస్టిమేషన్లు వేసి వీటన్నింటినీ కార్యరూపం దాల్చి షాజహాన్ గారి ఆధ్వర్యంలో మదనపల్లిలో బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం